హాయ్ ఫ్రెండ్స్, ఫోటోలో చూసిన ఆవిడ పేరు మాళవిక గారు. ఈవిడ హైదరాబాద్ లో ఉంటారు. కలర్ ఎరుపు, అందమైన ముఖం, చూడటానికి చాలా బాగుంటారు. వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు, వెయిట్ డెబ్బై మూడు కేజీలు, హైట్ ఐదు పాయింట్ మూడు అడుగులు ఉంటారు. మంచి పర్సనాలిటీ. మాళవిక గారు డిజైనర్ సారీస్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు రెండు లక్షల పైనే వస్తుంది. భర్త బిజినెస్ చేస్తున్నారు. సొంత ఇల్లు, ఆస్తులు చాలానే ఉన్నాయి. భర్తలో లోపం వలన పిల్లలు లేరు. మాళవిక గారికి బిజినెస్ చేయడం చాలా ఇష్టం. అందువల్ల దూరంలో ఒక షాప్ రెంట్ కి తీసుకుని బొటిక్యూ రన్ చేస్తున్నారు. ఉదయం నుండి ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఎక్కువ మాట్లాడుకోరు. ఇద్దరు బిజీగా ఉండడం వలన కేవలం నైట్ మాత్రం కలుసుకోవడానికి టైం ఉంటుంది అంటున్నారు. కానీ మాళవిక గారికి ఇలా లైఫ్ నచ్చడం లేదు, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది అంటున్నారు. ఇందుకుగాను ఒక మంచి రిలేషన్ కోసం చూస్తున్నారు. ఇందుకోసం వచ్చే వారి వయసు ముప్పై మూడు నుండి నలభై ఉండాలి. ఎలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు అంటున్నారు. డ్రింకింగ్ అలవాటు ఉండకూడదు అంటున్నారు. డబ్బు, జాబ్ అండ్ ఉండడానికి అన్ని ఏర్పాటు చేస్తా అంటున్నారు. చదువుతో పనిలేదు. కానీ మాళవిక గారు రోజు ఇరవై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి, గంట పైనే సమయం పడుతుంది. ఇందుకుగాను డ్రైవింగ్ తెలిస్తే మంచిది అంటున్నారు. ఎప్పటికీ తోడుగా ఉండేవారు కావాలని అంటున్నారు. కానీ నమ్మకంతో ఉండాలి, నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి అంటున్నారు. అన్ని విధాలా అర్థం చేసుకునే వారు ఉంటే జీవితాంతం వదులుకోను అంటున్నారు. తన ఒంటరితనం నుండి బయట వేసి తనకు కావలసినది ఇచ్చేవారు కావాలి అంటున్నారు. ఇక మరిన్ని సంబంధాల కోసం, లివింగ్ రిలేషన్ కోసం ఛానల్లో వచ్చే వీడియోస్ రోజు చూడండి. మీకు నచ్చిన సంబంధం మీరు సెట్ చేసుకోవచ్చు. దయచేసి ఎవరికీ డబ్బులు ఇచ్చి మోసపోకండి. లివింగ్ రిలేషన్తో, రెండవ పెళ్లితో ఈ రోజుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇలాంటి లివింగ్ రిలేషన్తో మీ కుటుంబానికి దూరం అవ్వకండి, సంతోషంగా ఉండండి. తెలుసుకున్నారు కదా మాళవిక గారి గురించి. మరిన్ని వివరాలు కావాలి అంటే కామెంట్స్లో తెలియజేయండి, లేదా క్రింద ఇచ్చిన ఈ మెయిల్కి మెయిల్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.